హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ బంధంతోనూ మోసపోతున్నావమ్మా, జాగ్రత్త, ఆలస్యం చేయకు. ఆలస్యం చేయకుండా నేను చెప్పేది పూర్తిగా తెలుసుకొని జాగ్రత్త పడు తల్లి, ఇది నీ కోసమే చెప్తున్నానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియో వినే ముందు, తల్లి పదే పదే నా బంధం, నా తోడు, నాలో సగం అని చెప్పి నీ యొక్క బంధాన్ని చాలా గుడ్డిగా తెలివి తక్కువగా నమ్ముతూ ఉన్నావు. తల్లి, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా నేను నిన్ను తండ్రి స్థానంలో ఉండే హెచ్చరిస్తున్నాను అని చెప్పి నీ మనసులో నువ్వు అనుకుని, నీ తండ్రి ఎలా అయితే నీ తండ్రికి నువ్వు ఎదురు తిరుగుతూ ఉన్నావో, కానీ నాతో నువ్వు ఎదురు తిరగకుండా నీ తండ్రిని నేను చెప్తున్నట్టుగా భావించి నా మాటకి నువ్వు గౌరవం ఇచ్చి నీ బంధంతో ముందుగానే మెలకువగా ఇలా నడుచుకుంటున్నావు అంటే గనక నీ బంధంతో నువ్వు మోసపోకుండా జాగ్రత్త పడతావు, దానివవుతావు. నా బిడ్డ మోసపోకూడదు అని చెప్పి ముందుగానే నేను పడే తాపత్రయాన్ని నువ్వు అర్థం చేసుకో తల్లి. ప్రతిసారి కూడా నా బంధం, నాకు తాళి కట్టిన బంధం, నేను ప్రేమించిన బంధం, నాలో సగభాగం అని చెప్పి నువ్వు ఎంతగా ప్రేమగా అందిస్తున్నావో అవతల నుంచి కూడా అంతే బాగా నీకు అందుతుందమ్మా. లేదా లేకపోతే ప్రేమ రూపంలో ఉన్న మాయ అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి తల్లి. నువ్వు ఏదైనా కానీ చాలా డీప్గా ఆలోచిస్తావు. ప్రతి చిన్న మాటని కూడా కొంచెం నిన్ను పొగిడినా కూడా, కొంచెం బంగారం అన్నా, కొంచెం మరే రకంగా నిన్ను మాయ చేసే ప్రయత్నం చేసినా వెంటనే అతడికి నీ మీద ఎక్కువగా ప్రేమ ఉంది అని చెప్పి మోసపోయి అతడికి నీ మీద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నావు. ఇదంతా కూడా ఎంతవరకు సాగుతుందో నేను గమనిస్తూనే ఉన్నాను.
బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక చిన్న మాటను చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు అవతల వారిని ఎంతగా నమ్ముతున్నావో, ఎంతగా ప్రేమిస్తున్నావో అవతలి వారు నిన్ను అంతగా నమ్మడం లేదు, అంతగా ప్రేమించటం లేదు. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. అందరి గురించి నేను చెప్పనక్కర్లేదు. ఎవరైతే తన బంధంతో ప్రతి నిమిషం రోజు మార్చి రోజు వారంలో 4 సార్లు గొడవలు పడుతున్నారో వారి గురించి నేను చెప్తున్నాను. తల్లి, గొడవలు అనేటివి ప్రేమ ఉన్న చోట తరచుగా వస్తూనే ఉంటాయి, రావు అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ నువ్వు అనుకుంటున్న మాట ఏంటో చెప్పమంటావా తల్లి? మా మధ్య ఎక్కువగా ప్రేమ ఉంది కాబట్టే మాకు ఈ గొడవలు జరుగుతున్నాయి అని చాలా పిచ్చి భ్రమలో బ్రతుకుతున్నావు తల్లి. ఇక్కడ ఏవి కూడా నిజాలు కావు, అంతా కూడా నాటకాలే. నీవు నీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకో. మొదటిగా ఈ భూమి మీదకి నువ్వు వచ్చింది దేనికోసమా అని చెప్పి ఆలోచించుకో. నేను ఎవరు ఎక్కువగా అభిమానిస్తున్నారు, ఎవరు ఎక్కువగా నేను ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి ఆలోచించు. నీ మీద నమ్మకంతో ఆధారపడిన నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. నీకు నువ్వు విలువనిచ్చుకొని ముందు నిన్ను నువ్వు చూసుకొని ఆ తర్వాత మాత్రమే వేరే వారి గురించి ఆలోచించే ప్రయత్నాన్ని చెయ్యి. నీ యొక్క ఆరోగ్యం పట్ల, నీ యొక్క మానసిక స్థితికి మెరుగుదల పట్ల, నీ యొక్క శారీరక ఆరోగ్య దృష్ట్యా, నీ యొక్క మానసిక సంతోషం దృష్ట్యా మొదటిగా ప్రయారిటీ అనేది, ఇంపార్టెన్స్ అనేది నీకు నువ్వు ఇచ్చుకునే ప్రయత్నం చేయి. తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ గొడవలు జరగడం వలన అతనిది కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా అతను నీ ముందు తల ఆడించి సరే అని చెప్పి చెప్పి నా లిమిట్స్లో నేను ఉంటాను అని చెప్పి గడప దాటిన మరుక్షణం అతను చేసే పనులు అనేటివి చక్కగా చేసుకుంటూ పోతున్నాడు. ఏది కూడా నీ మాట వినటం లేదు, అసలు నిన్ను పట్టించుకోవడమే లేదు. గడప దాటిన మరుక్షణం అతని మనసులో అసలు నీ యొక్క ఊసే ఉండదు అంటే నువ్వు నమ్ముతావా తల్లి? ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా పచ్చి నిజం అని చెప్పి నేను చెప్తాను. కనుక ఇప్పటి వరకు కొన్ని సంవత్సరాల క్రితం నుంచే నువ్వు చేస్తున్న ఈ యొక్క పనులన్నీ కూడా ఈ రోజుతోనే నువ్వు ఫుల్ స్టాప్ పెట్టేసే. ఇప్పటి వరకు నువ్వు మార్చే ప్రయత్నం చేస్తున్నందువలన నీకు వచ్చిన ఫలితాలేంటో నేనే చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ అమ్మాయి ఒక గయ్యాలిది.
ఇంట్లో భర్త వచ్చినప్పుడు తరచుగా గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది. తీసుకొచ్చిన వ్యక్తిని పిల్లల్ని చూసుకుంటూ పడి ఉండకుండా ఎప్పుడు కూడా అనవసరంగా వాగుతూ ఉంటుంది. ఈ అమ్మాయికి అసలు క్రమశిక్షణే లేదు. వీరి యొక్క పుట్టింటి వారు ఈ అమ్మాయిని ఇలా పెంచారు కాబట్టే ఈ అమ్మాయి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంది అని చెప్పి రకరకాలుగా నీ గురించి బయట అనేది ప్రచారం చేసే వాళ్ళు ఎవరో కూడా నీకు తెలుసు. అలా ప్రచారం అనేది జరుగుతూ ఉంది. కానీ వారెవరో తెలిసినా కూడా గమ్మత్తైన విషయం ఏంటి అంటే కనుక వారితోనే నువ్వు నవ్వుతూ మాట్లాడాల్సిన కర్మ నీకు పట్టింది. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క స్వార్థం నీకు ఇకనైనా కానీ నువ్వు ఆలోచించుకోకపోతే తప్పకుండా నువ్వు భవిష్యత్తులో ఇప్పటికే నువ్వు 80% మోసపోయావు. ఆ యొక్క మోసం నుంచి బయటపడే ప్రయత్నాన్ని చేసి ఇకనైనా కానీ మోసపోకుండా ఉంటావు అన్న ఉద్దేశంతోనే ముందుగానే నీకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది తల్లి. కనుక నీవు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారి గురించి పూర్తిగా నీకు మనస్సులో ఉన్న ఆలోచనలను చెట్టుకున్న ఎండు ఆకులను ఎలా అయితే రాల్చి చేస్తామో నీ యొక్క మనసులో ఉండే అతని గురించి ఉన్న పూర్తి నమ్మకాన్ని కూడా ఈ రోజు నుంచే తుంచి వేసే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క సంతోషాన్ని నువ్వు చూసుకో. నువ్వు పదే పదే అరవడం వల్ల మొదట నీకు మనశ్శాంతి అనేది ఇంట్లో లేకుండా పోతుంది. నువ్వు తరచుగా దాని గురించి ఆలోచిస్తూ శారీరకంగా కూడా అనారోగ్యంగా గురి అవుతూ ఉన్నావు. మీ ఇద్దరి గొడవల వల్ల అభంశుభం తెలియని పసిపిల్లలు చిన్న చిన్న మానసిక సమస్యల వలనేటివి వారికి ఇప్పటి నుంచే మొదలయ్యే ప్రమాదం ఉంది. వారు ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ప్రతి చిన్న దానికి కూడా భయపడుతూ భయపడుతూ బ్రతుకుతూ ఉన్నారు. వారికంటూ ఒక స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది. వారి యొక్క ఈ ప్రవర్తనకు కారణం నువ్వే అంటే ససేమిరా నువ్వు ఇప్పుడు ఒప్పుకోవు కదా తల్లి. కానీ వారి యొక్క ప్రవర్తనకు కారణం పూర్తిగా నువ్వే అని చెప్పి చెప్తాను. ఎందుకంటే తల్లి, ఎప్పుడైనా కానీ ఒక కుక్క తోక అనేది వంకరగానే ఉంటుంది. ఆ యొక్క తోకని నువ్వు ఎంత సమానంగా లాగినా, ఆ తోకని ఎంత ఇస్త్రీ చేసినా, ఆ తోకకి ఒక బండరాయేసి కట్టినా అది ఊడిపోయిన మరుక్షణం దాని యొక్క తోక మళ్ళీ వంకరగానే మారిపోతుంది. అలాగే నీ బంధం యొక్క బుద్ధి కూడా.
అలా అని చెప్పి కూడా మారాడా అంటే కనుక ఖచ్చితంగా మారతాడు. కానీ కొంత సమయం అనేది పడుతుంది. అతను మారే సమయానికి ఇటు నీ ఆరోగ్య పరిస్థితిని పాడు చేసుకోకు. నువ్వు మనశ్శాంతిగా ఉండు. నువ్వు తెలివిగా ప్రవర్తించు. నువ్వు తెలివైన దానివి అని చెప్పి నలుగురు చెప్పుకునేలాగా చేసుకో. దానికి నేను చెప్పే ఈ మాట నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. తల్లి, అవతలి వాళ్ళు ఎటు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం టైంకి వచ్చినా వారి గురించి నువ్వు ఆలోచించవద్దు. వారిని నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఎంత సమయం గడిపొచ్చావు, ఎందుకు ఈ సమయంలో కూడా వెళ్ళాల్సి వచ్చింది, పని లేని సమయంలో కూడా నువ్వు ఎందుకు బయట తిరుగుతున్నావు, నీకు ఏ చెడు అలవాట్లయితే వద్దు వద్దు అని చెప్పి చెప్తున్నాను, వాటి కోసమే నీ సమయాన్ని, ఖాళీ సమయాన్ని మొత్తం బయట నువ్వు ఆ చెడు అలవాట్ల బానిసై బ్రతుకుతూ ఉన్నావు అని ఇటువంటి పిచ్చి ప్రశ్నలతోని తెలివిగా నువ్వు అడుగుతున్నావు అని చెప్పి అనుకొని ఆ భ్రమలో పడి నిన్ను నువ్వు కుంగ తీసుకునే ప్రయత్నం మాత్రం చేయకు తల్లి. ఎవరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఎవరు ఎక్కడికి వెళ్ళి ఏ టైంకి తిరిగి వచ్చినా, వారికి ఖాళీ సమయమైనా పని ఉన్న సమయమైనా ఏది ఏమైనా కానీ నువ్వు మాత్రం దయచేసి ఇక నుంచి పట్టించుకునే ప్రయత్నం మాత్రం అస్సలు చేయవద్దు. ఎందుకంటే అవతలి వాళ్ళు నీ గురించి ఇంతటి డీప్గా ఆలోచించడం లేదు అని ఒకే ఒక సాక్ష్యం వారికి నీ మీద ప్రేమ లేదు అని ఈ యొక్క నిజాన్ని చెప్తుంది. ఆ యొక్క నిజాన్ని నువ్వు గనక ఇప్పటికైనా గ్రహించి మనశ్శాంతిగా ఉండు. చక్కగా నీచావా, టైంకి నీట్గా శుభ్రంగా రెడీ అయ్యావా, ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చక్కగా చక్కదిద్దుకున్నావా, పిల్లల్ని అందంగా రెడీ చేసుకున్నావా, వాళ్ళకి కొన్ని మంచి మాటలు నేర్పావా, చదువు యొక్క విలువని వారికి తెలియపరిచావా, వాళ్ళకి బలమైన ఆహారాన్ని అందించావా, వారిని టైంకి స్కూల్కి పంపించావా, ఇంట్లో పీస్ఫుల్గా ఈరోజు గడిచిందా లేదా, ఇంట్లో ఈరోజు నా నోటి ద్వారా ఎవరిని కూడా ఏ మాట కూడా అనకుండా ఉన్నానా లేదా, ఏ మాట కూడా దూషించకుండా ఉన్నానా లేదా, ఈ యొక్క మాటలని నువ్వు ఏ రోజుకు ఆ రోజు చక్కగా నువ్వు మంచిగా నీకు నువ్వుగా గమనించుకొని ఇలా ఉండే ప్రయత్నం చేయి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే అవతలి వాళ్ళు వారి యొక్క బాధ్యతలను తప్పినప్పుడు ఒక తల్లి స్థానంలో ఉన్న నువ్వు బాధ్యతను తప్పకుండా నువ్వు ఉండాలని నేను చెప్తున్నాను. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఒక మంచి విషయం జరిగే ముందు కొన్ని కొన్ని కష్టాలను, కొన్ని కొన్ని బాధలను, కొన్ని కొన్ని వాటిని ఎదుర్కొంటేనే నీ యొక్క మానసిక స్థితి అనేది దృఢంగా తయారవుతుంది. అప్పుడు నీకు ఆ సమయంలో సుఖాలనేటివి ఖచ్చితంగా వస్తాయి. కానీ బాబా నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను బాబా, ఇవన్నీ కూడా ఎంత వద్దు వద్దు అని చెప్పి అనుకుంటున్నా కూడా నా మనసులో ఈ ఆలోచనలన్నిటివి మెలిపెడుతూ ఉన్నాయి బాబా. ఏ పని కూడా ఇష్టంగా చేయలేకపోతున్నాను, ఇష్టపడి ఆ పనిని ఆస్వాదిస్తూ నేను చేయలేకపోతున్నాను, పిల్లలతో నవ్వుతూ మాట్లాడలేకపోతున్నాను, చాలా కోపం ఆవేశం అనేది అందరికి వస్తున్నాయి. చీటికి మాటికి నేను ఎంతగా నా కోపాన్ని కంట్రోల్ చేసుకుందాము అని అనుకున్నా కానీ నా కోపం అనేది కట్టలు తెంచుకొని పిల్లల మీద, ఇంట్లో పెద్దల మీద అరుస్తూనే ఉంటున్నాను. ఇదంతా కూడా తర్వాత కూర్చొని ఆలోచించుకొని అవును నేను ఇలా అరవకూడదు అని చెప్పి నాకు నేను సర్ది చెప్పుకుంటున్నాను. కానీ మళ్ళీ ఆ సమయానికి నేను అలాగే ప్రవర్తిస్తున్నాను అని చెప్పి నీ మనసులో నీకు ఇప్పుడు అనిపిస్తూ ఉంది. పదే పదే నాతో కూడా చెప్తూ ఉన్నావు. అయితే అటువంటి సమయంలో నీకు ధ్యానం అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అంటే మెడిటేషన్ తల్లి, నువ్వు ప్రశాంతంగా నీ పనులన్నింటినీ కూడా ముగించుకొని స్నానం అంతా కూడా నీట్గా చేసుకున్న తర్వాత నీకు ఇంట్లో ఇంకా సమయం ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నావు, ప్రశాంతంగా ఉన్నాకు మొత్తం కూడా ఉంది, ఎటువంటి శబ్దాలు లేవు అనుకున్నప్పుడు నీట్గా నువ్వు కూర్చొని ఒక చోట కదలకుండా పద్మాసనం వేసుకొని నీ యొక్క శ్వాస మీద ధ్యాస పెడుతూ ఒక అర్ధ గంట సమయం నువ్వు సెట్ చేసుకొని నీట్గా నువ్వు ధ్యానంలో కనుక కూర్చుంటే నీ యొక్క మానసిక స్థితి అనేది చాలా దృఢంగా తయారవుతుంది. నీలో ఉన్న నెగిటివ్ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నీ యొక్క ఆలోచనలకు చాలా మంచి తెలివితేటలు అనేటివి వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. చెడు ఆలోచనలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మనసు అనేది స్థిమిత పడుతుంది. ఆ సమయంలో నువ్వు కాసేపు నిద్ర కూడా పోతావు. చాలా అంటే చాలా ప్రాణానికి హాయిగా ఉంటుంది. నిదానంగా రోజుకి ఒక అర్ధ గంట నువ్వు మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేసావు అంటే నీకు తెలియకుండానే ఒక నెల రోజుల్లోనే నువ్వు కంటిన్యూ చేసావంటే కనుక నీకు తెలియని ఒక ధైర్యం, మానసిక స్థితి మెరుగుదల, తెలివితేటలు, ప్రశాంతత, ఇవన్నీ కూడా నీకు ఏర్పడతాయి. నువ్వు చాలా సంతోషంగా నెల తర్వాత నుంచి జీవితాన్ని ఆస్వాదిస్తున్నావు. మనసులో ఎవరి మీద కూడా ఎటువంటి కోపం, ఆవేశం, ద్వేషం అనేది మనసులోకి రాకుండా మనసు చాలా స్థిమిత పడుతుంది. చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది తల్లి. మరి నీ యొక్క బంధం విషయంలో మోసపోకుండా ఇక నుంచైనా కానీ జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకుంటావు కదా తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతటి ఆంతర్యం ఉందో కదా. ఒక తండ్రి స్థానంలో ఉండి తన బిడ్డలు బాగోగులు చూసుకోవడానికి బాబాగారు ఎంత తపన పడుతున్నారో కదా. నిజంగా 100లో 80 మంది ఆడవాళ్ళు ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. ఏదో చెయ్యాలి. ఈ యొక్క ఆలోచనలకి చాలా తెలివితేటలు అనేవి వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. చెడు ఆలోచనలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మనసు అనేది స్థిమిత పడుతుంది. ఆ సమయంలో నువ్వు కాసేపు నిద్ర కూడా పోతావు. చాలా అంటే చాలా ప్రాణానికి హాయిగా ఉంటుంది. నిదానంగా రోజుకొక అర్ధ గంటను మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నావంటే నీకు తెలియకుండానే ఒక నెల రోజులు నువ్వు కంటిన్యూ చేసావంటే గనక నీకు తెలియని ఒక ధైర్యం, మానసిక స్థితి మెరుగుదల, తెలివితేటలు, ప్రశాంతత ఇవన్నీ కూడా నీకు ఏర్పడతాయి. నువ్వు చాలా సంతోషంగా నెల తర్వాత నుంచి జీవితాన్ని ఆస్వాదిస్తావు. మనసులో ఎవరి మీద కూడా ఎటువంటి కోపం, ఆవేశం అనేది నీ మనసులోకి రాకుండా మనసు చాలా స్థిమితపడుతుంది. చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది తల్లి. మరి నీ యొక్క బంధం విషయంలో మోసపోకుండా ఇక నుంచైనా కానీ జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకుంటావు కదా తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతటి ఆంతర్యం ఉందో కదా. ఒక తండ్రి స్థానంలో ఉండి తన బిడ్డ బాగోగులు చూసుకోవడానికి బాబాగారు ఎంత తపన పడుతున్నారో కదా. నిజంగా 100లో 80 మంది ఆడవాళ్ళు ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. ఏదో చేయాలి, తన భర్తను మార్చేసేయాలి, తన భర్త తన మాట వినేలా చేసుకోవాలి అని చెప్పి లేనిపోని ఆలోచనలు మనసులో పెట్టుకొని అనవసరమైన ఒత్తిళ్లకు లోనై ఏ మార్పు కూడా రాని వారి కోసం మీరు జీవితాలను మీరే నాశనం చేసుకుంటూ మనశ్శాంతి లేకుండా దినదిన గండం నూరేళ్ళ ఆశలాగా బ్రతుకుతున్నారు. పిల్లలు జీవితాల్ని గందరగోళం చేస్తున్నారు. కనుక బాబాగారు ముందస్తుగా మనకి ఈ సూచనలు అందించారు. మరి ఈ సూచనలన్నీ కూడా మన మంచి కోసమే అని చెప్పి నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్మినట్లయితే, బాబాగారి యొక్క సందేశం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
పూర్తి నమ్మకాన్ని ఈ రోజు నుంచి తుంచివేసే ప్రయత్నాన్ని చెయ్యి. నీ యొక్క సంతోషాన్ని నువ్వు చూసుకో. నువ్వు పదే పదే అరవడం వలన మొదట నీకు మనశ్శాంతి అనేది ఇంట్లో లేకుండా పోతుంది. నువ్వు తరచుగా దాని గురించి ఆలోచన చేస్తూ శారీరకంగా కూడా అనారోగ్యానికి గురి అవుతున్నావు. మీ ఇద్దరి గొడవల వలన అభం శుభం తెలియని పసిపిల్లలు చిన్న చిన్న మానసిక సమస్యలు అనేటివి వారికి ఇప్పటి నుంచే మొదలయ్యే ప్రమాదం ఉంది. వారు ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ప్రతి చిన్న దానికి కూడా భయపడుతూ భయపడుతూ బ్రతుకుతూ ఉన్నారు. వారికంటూ స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది. వారి యొక్క ఈ ప్రవర్తనకు కారణం నువ్వే అంటే ససేమిరా నువ్వు ఇప్పుడు ఒప్పుకోవు కదా తల్లి. కానీ వారి యొక్క ఈ ప్రవర్తనకు కారణం పూర్తిగా నువ్వే అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ.